హాయ్, హలో, నమస్తే, welcome back. నేను ఈరోజు మీకు మా హోమ్ టూర్ చూపించబోతున్నాను. హోమ్ టూర్ అంటే మా కొత్త ఫ్లాట్ రెడీ అవ్వబోతుంది, ఆ హోమ్ టూర్ చూపించబోతున్నాను. సో ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇదే హాల్ అనమాట. మెయిన్ డోర్ ఎంట్రన్స్లో నుంచి వచ్చినాక ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఇచ్చారు. పెయింట్స్ సింగిల్ కోటింగ్ అయిందండి, ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా చాలా వర్కే ఉంది. మాకు హ్యాండ్ ఓవర్ చేసేసరికి లైక్ మేము ఇంకా ఇంటీరియర్ అది చేయించుకోవాలన్నమాట. ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇదంతా కూడా మేము డిజైన్ చేయించుకోవాలి. మొత్తం వర్క్ అయ్యేసరికి ఒక 3 మంత్స్ అలా పడుతుంది అనుకుంటున్నాను. టీవీ యూనిట్ నుంచి లోపల ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ ఒక సింక్ పెట్టించుకోవడానికి వాష్ ఏరియా లాగా. అండ్ ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. ఇది కిడ్స్ బెడ్రూమ్. చిన్న 2 BHK flat అయితే. ఈ కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఉంది. మొత్తం వుడ్ వర్క్ అంతా కూడా మేము కాంట్రాక్ట్ ఇద్దాం అనుకుంటున్నాము. Like cupboards and interior designing అంతా కూడా ఒక కాంట్రాక్ట్ ఇచ్చేసి చేయించుకోవాలి. మరి అది ఎన్ని రోజులు పడుతుందో తెలీదు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. అంతా విండోస్ ఫిట్టింగ్ చేయడము, డోర్స్ ఫిట్టింగ్ చేయడం అయితే అవుతుంది వర్క్. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. ఇంకొకటి కామన్ వాష్ హాల్లో ఉంది. ఈ వాష్రూమ్ కూడా కొంచెం ఓకే, సైజ్ కూడా పెద్దగానే ఉంది. అండ్ ఇది వచ్చేసి పూజా రూమ్, సింపుల్గా ఇచ్చాడు. దీన్ని కూడా మేము మొత్తం ఇంటీరియర్ డిజైనింగ్తో పాటు ఈ పూజా రూమ్ని కూడా డిజైన్ చేయించుకోవాలన్నమాట. సింపుల్గానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా ఇంకా వర్క్ చాలా ఉంది, సింక్ అవి ఫిట్టింగ్ చేయాలి. చిన్న స్టోర్ రూమ్ సెపరేట్గా ఇచ్చారు. ఇది నాకు మంచిగా అనిపించింది. ఇందులో ర్యాక్స్ అవి పోయించుకొని మనం సరుకులు, రైస్ అవన్నీ లోపల పెట్టేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. కిచెన్లోకి మొత్తం అంతా ఓపెన్గా అన్నీ కనిపించకుండా నీట్గా ఉంటుంది కిచెన్లో. సో ఇదండి మా హోమ్ టూర్ అయితే. డైనింగ్ ఏరియా పక్కన కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చాడు. ఇది కూడా సింపుల్ చిన్నదే.
సో చూసినారు కదా, ఇంకా చాలా వర్క్స్ అయితే పెండింగ్ ఉండే. సో ఈ వర్క్స్ అన్నీ అవ్వడానికి లైక్ పెయింటింగ్ ఇంకో కోటింగ్ వేయాలి, దేవుడి రూమ్లో వర్క్స్ చేయించాలి, ఇంకా కబోర్డ్స్ అని, ఇంటీరియర్ డిజైనింగ్ అని ఇలా చాలా వర్క్స్ పెండింగ్ ఉండే. అండ్ కామన్ వాష్రూమ్లో లైక్ హాల్లో ఉన్న వాష్రూమ్లో స్టోరేజ్కి పైన యూనిట్ కూడా ఇచ్చాడు అనమాట, చిన్నది. అది కూడా మంచిగా అనిపించింది. లైక్ ఏమైనా యూజ్ చేయని ఉంటే పైన పెట్టేసుకోవచ్చు. సో ఇలా ఒక 2-3 మంత్స్ వర్క్ అయితే పెండింగ్ ఉంది. అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక మంచి హోమ్ టూర్ వీడియోతో మీకు మళ్ళీ మా ఇల్లు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఈ వర్క్స్ ఇంతవరకు జరిగినాయి అన్నమాట. చాలా రోజుల తర్వాత చూస్తున్నాను ఫ్లాట్ ఇంతవరకు రెడీ అయింది. ఇది మీకు చూపిద్దాం అనుకున్నాను. Hope you like this video.